అపోస్తుల కార్యములు 16 అధ్యాయము 13 వచనం అండి.
విశ్రాంతి దినమున
13, 14 నుంచి చదవండి.
అప్పుడు లూదియ అను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను.
అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినిచుండెను.
ఆమె ఊదారంగు పొడిని అమ్ము తూయితేర పట్టణస్థురాలు.
ఆమె ఉదారంగు పొడిని అమ్ము తుయితెర పట్టణస్థురాలు.
ప్రభు ఆమె హృదయమును తెరిచెను గనుక
ప్రభు ఆమె హృదయమును తెరిచిన గనుక పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచును.
పౌలు చెప్పిన మాటల యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తీసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసముంచిన గలదానని
ఆమెయు ఆమె ఇంటివారును బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసము గలదానినని మీరు ఎంచితే
మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మల్ని బలవంతం చేసెను.
నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకుని మమ్మల్ని బలవంతం చేసిన, పౌలు గారిని బలవంతం చేసిందంట. ఆ స్త్రీ ఎవరండి ఆవిడ?
లూదియ అను
లూది అని ఒక స్త్రీ మాట అండి. ఈవిడి అన్యురాలు మాట అండి. ఈవిడి ఏ పట్టణం అది?
తూయితేర పట్టణస్థురాలు.
తుయతైర పట్టణం మాట అండి. ఇకపోతే ఈవిడి వ్యాపారం చేస్తుంది. ఎలాంటి వ్యాపారము?
ఓదారం
ఊదారంగు పొడి వస్త్రాలకు పూసి అలాంటి వ్యాపారం చేస్తుందన్నమాట. ఈవిడి జీవితంలో ఒక అన్యురాలైనటువంటి ఈవిడి జీవితంలో ప్రభు చేసిన కార్యం ఏంటంటే, ప్రభు ఈవిడిని హృదయాన్ని తెరిచాడండి. ఏం తెరిచాడు?
హృదయమును తెరిచి
దేవునికి స్తోత్రం. హృదయమును తెరిచాడు. హృదయం తెరిచినప్పుడండి గొప్ప కార్యాలు చూస్తారు. ఈవిడు హృదయాన్ని ఎప్పుడు తెరిచాడంటే, పౌలు గారు చెప్తున్నటువంటి, అంటే దేవుని సేవకుడు పాస్టర్ గారు చెప్తున్నటువంటి వాక్యాన్ని ఈవిడ ఎలా ఉంటుంది? అక్కడ రాయబడి ఉంది. ఎలా ఉంది?
వినుచుండెను.
ఆసక్తితో వినిచుండును. ఆసక్తితో వింటున్నది కాబట్టి ప్రభు ఏం చేశాడంటేనండి, ఆమె హృదయమును తెరిచాడు మాట. హృదయమును తెరవటమే గొప్ప కార్యం మాట అండి. ఇంకా అంటే ఉదారంగు పొడి అంటే ఆ పొడి ఏంటంటే అనుకుంటున్నారు? బంగారం మాట అండి. బంగారానికి ఎంత వెల ఉంటుందో ఆ పొడికి అంత వెల ఉంటుంది అన్నమాట అండి. ఆ వస్త్రాలు కూడా ఎలాంటి వాళ్ళు కట్టుకుంటారండి? ఆ వస్త్రాలు ధనవంతులైన వారు, గొప్పవాళ్ళు, ఇక రాజులు ధరించుకుంటారన్నమాట అండి. అలాంటి గొప్ప వ్యాపారం చేసినటువంటి స్త్రీ దేవుని యొక్క మాటలకు అలా పట్టబడింది చూడండి. ఆలోచించండి. దేవుని మాటలకు ఆమె పట్టబడ్డది. ఇకపోతే ఏంటంటే ఇంకో మాటలు చెప్పాలంటే కట్టబడ్డది. అలాగా ఆసక్తితో వినిచుండును. ఆసక్తితో వినిచుండును గనక ప్రభు ఆమె హృదయమును తెరిచును. ప్రభు ఆమె హృదయమును తెరిచును. మీకు అర్థమైందండి ఇది? మీకు ఏమైంది, ఏ విధంగా అర్థమైంది? ప్రభు ఆమె హృదయమును తెరిచును. ప్రభు హృదయం తెరిస్తేనండి చాలా అద్భుతం మాట అండి. అందుకే ఇప్పుడు హృదయం తెరిచింది కనుక ఆమె ఏం చేసిందండి? దాని కింద ఉంటుంది కదా, ఆమె ఏం చేసింది? తన ఇంటి వారిని అందరినీ కూడానండి, అంటే విశ్వాసంలోనికి రక్షణలోనికి నడిపించిందండి. మీకు అర్థమైందండి? తన ఇంటి వారిని రక్షణలోనికి. ఇంటి వారంటే తండ్రి ఉంటాడు, తల్లి ఉంటారు, భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు కదా. తన ఇంటి వారిని అందరినీ కూడా రక్షణలోనికి నడిపించింది.
చెప్పండి, నేను అడుగుతున్నాను. ఇప్పుడు క్రైస్తవులు ఉన్నారు కదండి, భర్త మారితే భార్య రక్షణలోనికి రావటం లేదు, భార్య రక్షణలోనికి వస్తే భర్తలు రక్షణలోనికి రావటం లేదు. చూడండి, పోనీ పిల్లలు అంటే తల్లి తండ్రి కానీ రక్షణలోకి వస్తే పిల్లలు వస్తున్నారా? పిల్లలు రక్షణలోనికి రావటం లేదు. ఎందుకు రావటం లేదు? ఇది మాట, ఇదే మర్మం అంటున్నానండి నేను. చాలామందిని దర్శించాను ఈ అట్టకట్టల్లో. దర్శిస్తే ప్రతి కుటుంబం కూడా బాధే, అంత దుఃఖం, మనోవేదన మాట అండి. అందుకనే చెప్తున్నాను, దేవుడు నాకు ఇచ్చిన దర్శనాన్ని బట్టి ప్రభు మమ్మల్ని తోడుకుని వచ్చిన మాట అండి. చూడండి, పోనీ మనం ఏదో ఇప్పుడు అందరు కూడా ఇప్పుడు అంత తెలివిలేని వాళ్ళు ఎవరున్నారండి? ఎవరో ఉంటారు అమాయకులు, అలా వెళ్ళిపోతారు అంతే, గుడ్డెత్తి చేలో పడినట్టుగా వెళ్ళిపోతారు. ఇప్పుడు కొంచెం తెలుసుకున్నా, కొంచెం చదువుకున్నా ప్రతి ఒక్కరికి కూడా ఈ మాట అర్థమైపోతుంది కదండి. ఏ మాట ఇప్పుడు నేను చదువుతున్నది అదేంటంటే, ఆసక్తితో విన్నది కాబట్టి ప్రభు ఆమె హృదయమును తెరిచాడు కాబట్టి కుటుంబాన్ని అంతా కూడా ఏం చేసింది ఆమె? రక్షణలోనికి నడిపించింది. నేను అంటున్నాను, మరి ఇప్పుడు ఉన్న సంఘాలు చాలామంది వాళ్ళ భర్తలు, వాళ్ళ భార్యలు, అంటే మన ఎవరి గురించో కాదండి, వాళ్ళ పిల్లలు రక్షణలోనికి ఎందుకు రావటం లేదు? రక్షణలోనికి ఎందుకు రావటం లేదంటేనండి, ఇక్కడ రక్షణ గురించినటువంటి వాక్యం చెప్పటం లేదు. అలా రక్షణ ఇప్పుడు పౌలు గారు ఉన్నారండి. పౌలు గారు ఎవరి గురించి చెప్పారు? పేతురు గారు ఉన్నారు. పేతురు గారు ఎవరి గురించి చెప్పారు? క్రీస్తు గురించి చెప్పారు, పునరుద్ధానం గురించి చెప్పారు. ఇంతకీ కుటుంబాలు మారకపోవడం గల కారణం ఏంటంటే రక్షణ సువార్తను ప్రకటించడం లేదండి. చెప్పండి, ఏం ప్రకటించడం లేదు? రక్షణ సువార్తను ప్రకటించడం లేదు. అంటే ఓ మాట చెప్పుకోవాలంటే సత్యాన్ని ప్రకటించడం లేదు, సత్యాన్ని ప్రకటించడం లేదండి, సత్క్రియలు చేయటం లేదు, శరీర క్రియలు. అందుచేతన వినే వాళ్ళకి ఏం కలిగితే లేదంటేనండి, విశ్వాసం కలిగితే లేదు. ఇప్పుడు పైగా ఏమంటారు, మా భర్త మారటం లేదండి అని పాపం చాలా మనోవేదన కలిగినటువంటి భార్యలు కూడా ఉంటారు తెలిసిన. మా భార్య మారడం లేదండి, నేను చాలా ప్రార్థన చేస్తున్నాను, చాలా ఉపవాసం చేస్తున్నాను అని చెప్తూ ఉంటారు. మా పిల్లలు మారతాలేదు మారతాలేదు మారతాలేదని చాలామంది తల్లులు చాలా బాధపడి వేదన చెందుతూ ఉంటారు. అసలు మారకపోవడానికి కారణం ఏంటని చూడాలి కదండి. అసలు ఎందుకు మార్పు రావటం లేదు? ఏం లూదియ తన కుటుంబాన్ని అంతా కూడా వచ్చింది కదండి, కానీ ఇక్కడ రాకపోవడానికి గల కారణం ఏంటంటేనండి, వీళ్ళు వింటున్నది రక్షణ సువార్త వింటలేదు అన్నమాట. రక్షణ సువార్త అనేది ఉన్నదన్నమాట అండి. ఆ రక్షణ సువార్త వినకుండా ఏమింటున్నారంటే, ఒకసారి ఆ మాట చూడండి, రోమపత్రిక 3వ అధ్యాయము 20 వచనం.
ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు
ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు, ధర్మశాస్త్రం వలన పాపమనగా ఎట్టుదో తెలియబడుచున్నది.
ధర్మశాస్త్రం వలన పాపమనగా ఇటుదో తెలియబడుచున్నది.
ఇప్పుడు చూడండి, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు అంటే ఏంటి?
అంటే నేను ఇలా అంటున్నాను, అబద్ధం ఆడుకో అని చెప్తాను నేను. దొంగతనం చేయకండి, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, మీరు ప్రేమించండి అని చెప్తానండి నేను. ఇప్పుడు ఇది నేను సువార్త ప్రకటిస్తున్నాను నేను మీకు. అది సువార్తేనా? అది సువార్త కాదండి. ఎందుకంటే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు అంటే ఇయ్యే పదాజ్ఞలే. ఆ పదాజ్ఞల వలన ఏ మనుషుడు కూడా నీతిమంతుడిగా తీర్చబడడు. గుడికి వెళ్తాడు కానీ కూర్చుంటాడు అంతే, కూర్చుంటారు వచ్చేస్తారు అంతే. కానీ వాటి వల్ల ఏం కలగదు చెప్పండి? నీతి కలగదు. వాటి వలన ఆ వ్యక్తి పరిశుద్ధంగా తీర్చబడడు, విశ్వాస మూలంగా జీవించలేడు. చూసారండి, విశ్వాస మూలంగా జీవించలేడు. కానీ వెళ్తాడు, కూర్చుంటాడు, వచ్చేస్తాడు. అప్పుడు కొన్నాళ్ళు అయిన తర్వాత ఏంటబ్బా నేను వెళ్తున్నాను కానీ పరిశుద్ధంగా ఉండలేకపోతున్నానేంటి, రెస్ట్లో ఉండలేకపోతున్నానేంటి, దేవుని కార్యాన్ని పొందుకోలేకపోతున్నానేంటి అని తనలోనే తనే బాధపడతాడు. ఇంకా ఒకటే నిర్ణయం తీసుకుంటారన్నమాట, గుడికి వెళ్తున్నాను, చర్చికి వెళ్తున్నాను, ఏ కార్యం జరిగింది, నాకు మేలు చేశాడా, మేలు జరగలేదే, నా భార్య మారిందా, నా భర్త మారారా, నా పిల్లలు మారారా, మారలేదు. మీకు ఒకటి తెలిసినండి, నేను చెప్తున్నాను దేవుని సేవకుడిగా, పిల్లలు చిన్నపిల్లలు కదండి. ఇప్పుడు మన పిల్లలు అంటే ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు కదా, మన పిల్లలు, మీ పిల్లలు, తర్వాత మా చెల్లెళ్ళ పిల్లలు, వీళ్ళు ఇంకా వాళ్ళకి పాప నియమం యాక్టివేట్ అవ్వలేదు వీళ్ళకి. మీరు గుర్తుపెట్టుకోండి, వీళ్ళకి పాప నియమం తెలియదు వీళ్ళకి. అటు వీళ్ళు ఏంటంటే గేమ్ ఆడుకుంటారు, టీవీ చూస్తారు అంతే, వీళ్ళకి ఆ సరదా అంతే. ఇప్పుడు వీళ్ళు యవన వయసు వస్తుందండి వీళ్ళకి, బాల్య దశలోంచి యవన దశ మాట అండి. ఆ యవన దశ వచ్చేటప్పుడు ఈ శరీరంలో ఉన్న పాప నియమం యాక్టివేట్ అవుతుంది. అప్పుడు పిల్లలు వేరే స్టెప్ తీసుకుంటారన్నమాట. అది చూడండి, ఇది ప్రాక్టికల్గా మీరు ఒకసారి ఆలోచించండి, అంతే కదండి. పిల్లలు ఇప్పుడు వీళ్ళు ఎవరో చిన్నోళ్ళు, వీళ్ళు వాళ్ళకి ఏం తెలీదు. వాళ్ళు ఇప్పుడు బాల్య దశలోంచి యవన దశలోనికి వచ్చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు. ఇప్పుడు అది వచ్చేటప్పటికి పాప నియమం యాక్టివేట్ అవుతుంది. అప్పుడు వాళ్ళు మళ్ళీ వేరే స్టెప్ తీసుకుంటారు. అప్పుడు వేరే స్టెప్ తీసుకునేటప్పటికే మనం ఏం చేసుకోవాలి మన పిల్లల్ని, అంటే ఈ సువార్తను అంటే పదాజ్ఞలు కాదండి, పదాజ్ఞలు ఇవ్వకూడదు వాళ్ళకి. పదాజ్ఞలు ఇవ్వకుండా వాళ్ళకి ఏం చేయాలంటే ఏం చేయాలి, క్రీస్తు గురించి చెప్పాలి. అది ఇందాక చెప్పాను కదండి, వినుట వలన విశ్వాసం కలిగిన, వినుట క్రీస్తుని గురించిన మాట వలన విశ్వాసం కలిగింది.
క్రీస్తుని గురించిన మాట వలన.
అంటే క్రీస్తు గురించి చెప్పాలన్నమాట. క్రీస్తు గురించి వింటున్నప్పుడు, వాళ్ళ క్రీస్తు గురించి నేర్చుకుంటున్నప్పుడు ఈ శరీరంలో ఉన్న పాప నియమము వ్యర్థపరచబడుతుంది. ఇంకా చెప్తున్నాను, అది ముహూర్తమైపోద్ది. అప్పుడు పాపానికి రెండో స్టెప్ తీసుకోరన్నమాట. సెట్ అయిపోతారు, ఇక్కడ సెటరేట్ అయిపోతారండి. ఇది ఎవరికి తెలీదు. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు ఏమంటారంటే, మా పిల్లలు మారతలేదండి, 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 గుడికి వెళ్తున్నారండి, సండే స్కూల్కి వెళ్తున్నారండి, అన్ని వాళ్ళకి మారతలేదు, మారతలేదు. ముందు నువ్వు మారలేదు. మీకు అర్థం ఉందండి? ముందు నువ్వు మనం అంతే కదండి, నిజమైన వాస్తవం వాస్తవం కదా చెప్పండి. ముందు మనం మారితేనే కదా, మనల్ని చూసే కదా పిల్లలు మనకి ఏం అందలేదు. ఎందుకని మన మనసు మారలేదు. మనం ఏం చేస్తాం, గుడికి వెళ్తాం, చర్చికి వెళ్తాం, అన్నీ వెళ్తాం. కానీ విషయం ఏంటంటేనండి, ఇక్కడ ముందు మనం మారేమనుకోండి, ప్రభు ఏం చేస్తాడు, హృదయమును తెరుస్తాడు. హృదయం తెరిచినప్పుడు కార్యాలు స్టార్ట్ చేస్తాడు అనమాట. కార్యం ఏంటనుకున్నారు, మన భర్త మారడమే కార్యం. మారడం అంటే కొన్ని ఏదో గుడికి వెళ్ళడం, చర్చికి వెళ్ళడం, చాలా మంచివాడు ఇంతకు ముందు కంటే ఇప్పుడు మా ఆయన చాలా బాగా చూసి, అది కాదు.
మార్పు అనేది ఎలా ఉంటుంది అనుకున్నారు? చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు నేను అంటున్నాను, భర్త పిల్లలు మారేరనుకోండి, ఎలా ఉంటుందంటే వాళ్ళ జీవితంలో దేవుని కార్యాలు పుష్కలంగా చూస్తారు. చూడండి ఆ మాట చూసి నేను ముగిస్తాను. ఆ మాట చూడండి ఒకసారి, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము 2వ వచనం చూడండి, జాగ్రత్తగా వినండి. ఇది చాలా వండర్ఫుల్ మాట అండి. ఇది ఎంత చక్కగా వివరించాడు ఆ మాట. నేను ఇందాక చెప్పాను కదా, అది అర్థమైందండి మీకు? 6వ అధ్యాయం 2వ వచనం తీయండి. ఇందాక నేను ధర్మశాస్త్రం గురించి చెప్పాను కదా, పదాజ్ఞలు అంటే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు అంటేనండి పదాజ్ఞలు మాట. ఆ పదాజ్ఞలు సువార్తేనా? అవి సువార్త కాదండి. యేసు ప్రభు దానిలో లేడు. ఆ ధర్మశాస్త్రము పదాజ్ఞలు ఏం చెప్తున్నాయంటే పాపం అంటే ఏంటో చెప్తున్నాయన్నమాట అండి. అంటే ఏం చేస్తున్నాయంటే నువ్వు పాపం చేసావు అంటే, మీరు కొంచెం కొద్దిగా చదువుకుని ఉన్నారు కదండి మీరు. ఇప్పుడు చట్టం ఉంది కదండి, చట్టం ఉంటే ఆజ్ఞలు ఉంటాయి కదండి. చట్టాన్ని పెట్టే కదా ఒక వ్యక్తిని శిక్షిస్తారు. చట్టం ఉంది కాబట్టి శిక్షణ, అంతే కదా. అలాగే ధర్మశాస్త్రం ఉంది కాబట్టి మనిషి పాపి అని తెలుస్తున్నాడు మాట అండి. పాపం చేసాడు అని తెలుస్తున్నాడు. నువ్వు పాపం చేసావు అని తెలియడానికే ధర్మశాస్త్రం, అంతేగాని పాపిని పరిశుద్ధంగా చేయడానికి కాదు. పాపిని నీతిమంతుడిగా చేయడానికి పనికిరాదు అది. ఎందుకంటే మన శరీరంలో పాపం ఏమో ఉంది, ఎప్పటికీ కూడా నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా ప్రేమపూర్వకంగా జీవించలేడండి. తల్లిదండ్రులు ప్రేమించలేరు. అందుకనే చాలామంది గుడికెళ్ళి చర్చి పాపం నెమ్మది విశ్రాంతి లేదు వాళ్ళ జీవితాల్లో, నేను చూస్తున్నాను. అయితే మరి లూదియ ఉంది కదండి, లూదియ అన్యురాలే. ఆమె తుయతైర పట్టణస్తురాలు, ఒక అన్యురాలు ఆమె, గ్రీక్ దేశస్తురాలు. ఆమె ఏం చేసింది? యేసు ప్రభు గురించి విన్నది, సువార్త విన్నది, ధర్మశాస్త్రం కాదు ఆమె విన్నది. ఆమె విన్నది ధర్మశాస్త్రం కాదండి, యేసు ప్రభు గురించి విన్నది కాబట్టే ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడు, తన కుటుంబాన్ని అంతా కూడా రక్షణలోనికి నడిపించుకుంది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే పాపం ధర్మశాస్త్రం గురించి అంత ఆసక్తితో వింటున్నారు. మొత్తం పదాజ్ఞలు అంటున్నప్పుడు ఏమంటారు, ఇదిగో అబద్ధం ఆడావా నువ్వు నరకానికి వెళ్ళిపోతావు, నువ్వు తప్పు చేసావా, నువ్వు దశంభాగ్యం లేదా, నువ్వు అగ్నిగుండానికి వెళ్ళిపోతావు. ఇలాగా చెప్తున్నప్పుడు వినేవాళ్ళు ఏమనుకుంటారు? నేను ఒక మాట చెప్తున్నాను, నేనున్నానండి, ఇదిగో నేను రాజు నువ్వు అబద్ధం ఆడుతున్నావు, నరకానికి వెళ్ళిపోతావు. సమూయేలు ఇదిగో మీకు చెప్తున్నాను నేను, మీరు దొంగతనం చేస్తున్నారు, మీరు అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాను అంటున్నాను, నేను చెప్తున్నాను. మీరు ఏమనుకుంటారు? అప్పటికి మీరు ఏదో అబద్ధమో లేకపోతే కోపమో లేకపోతే ఏదో ఒకటి ఆడవుతారు మీరు. అప్పుడు మీరు ఏమనుకుంటారు? అప్పుడు మీరు ఏమనుకుంటారంటే, అయ్యో బాబాయ్ పేతురు పాస్టర్ గారి ద్వారా నేను సేమ్ అదే ఆడాను, నేను చూసా దేవుడు నాతో ఎలా మాట్లాడాడు అని మీరు అనుకుంటారు అనుకోరా? ఇప్పుడు మీరు ఏమనుకుంటారంటే, అయ్యో బాబు మళ్ళీ పైగా మళ్ళీ నీ అబద్ధంలో ఉంటే ఏం చేస్తానంటే నేను ఇప్పుడు చచ్చిపోయినట్టు ఈ పరంగా నేను నరకానికి వెళ్ళిపోతాను, అగ్నిగుండానికి వెళ్ళిపోతాను, అది కూడా కలకాలం మళ్ళీ కాలాలి అగ్నిగుండంలో అని నేను చెప్తాను. ఇప్పుడు మీకు ఏమనిపిస్తుంది? ఒకటి మీరు ఆల్రెడీ చేశారు. ఇప్పుడు నేను ఏం చెప్పాను దాన్ని తోడు, ఇది అబద్ధం ఆడితే నువ్వు అగ్నిగుండానికి వెళ్ళిపోతావు, అగ్నిగుండానికి వెళ్ళావా మరి ఎప్పటికీ తిరిగి రాలేవో అని చెప్తున్నాను. ఇప్పుడు మీకు ఎలా ఉంటుంది? ఇప్పుడు అదే ఆలోచనతో ఒక పక్కన భయం, ఓ పక్కనేమో మీరు జీవించలేరు. ఇంకేం చేస్తారంటే, అయ్యో బాబు ఎలాగైనా సరే నేను పదాజ్ఞలను పాటించాలి అంటే అబద్ధం ఆడకుండా నేను ఉండాలి అని ప్రయత్నం చేస్తారా చేయరా? రాజు చేస్తారా చేయరా? దాన్ని ఏమంటారంటేనండి ధర్మశాస్త్రం అంటారన్నమాట దాన్ని. చూడండి రోమపత్రిక 10వ అధ్యాయము ఆ మాట చూడండి ఒకసారి. రోమపత్రిక 10వ అధ్యాయము ఎంత ఇబ్బందిలోకి వెళ్ళిపోతున్నారంటే, చదువు నాన్న 3వ వచనం.
ఏలయనగా వారు దేవుని నీతిని ఎరగక స్వనీతిని స్థాపింప పూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు.
వారు దేవుని నీతిని ఎరగక, అది కాదు నాన్న, అదే ఏంటి నేనేం చెప్పాను? 10వ అధ్యాయము 3వ వచనం చూసారా? వారు దేవుని నీతిని ఎరగక వారు స్వనీతిని స్థాపింప పూనుకునుచు దేవుని నీతికి లోబడలేదు.
స్వనీతిని స్థాపింప పూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు.
వారు ఏం చేశారంటే వారు స్వనీతిని బట్టి ఏం చేస్తున్నారంటే చెయ్యాలనుకుంటున్నారు. ఆ పదాజ్ఞలు ఏం చేయాలనుకున్నారు? నేను చెయ్యాలి, నేను చెయ్యాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు చేయలేకపోతున్నారు అన్నమాట అండి. ఇప్పుడు ఒక ఎఫెసీ పత్రిక చివరిగా మాట చదువుంటా, సారీ, ఇప్పుడు నేను మాట ఏంటంటే గలతీ పత్రిక 3వ అధ్యాయము, గలతీ పత్రిక మీరు తీయండి మాధురి గారు, గలతీ పత్రిక 5వ అధ్యాయం, గలతీ పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం అండి.
మీలో ధర్మశాస్త్రం వలన
మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడి వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తుగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
మీకు అర్థమైందండి? రాజు నీకు అర్థమైందా? చెప్తున్నాను చూడు, అర్థం అయిపోతుంది. ఇప్పుడు ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు అన్నాం కదండి. క్రియల మూలంగా నీతిమంతులు అవ్వాలని ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వేరైపోతున్నారంట? క్రీస్తుకి వేరైపోతున్నారండి. ధర్మశాస్త్రం వల్ల నీతిమంతులు అవ్వాలనుకున్నాం. ఇప్పుడు అబద్ధం ఏదన్నా అబద్ధం ఆడారనుకోండి, నేను ఇప్పుడు ఏమంటున్నాను, ఇదిగో అబద్ధం ఆడావు నువ్వు నరకానికి వెళ్ళిపోతావని నేను అంటున్నాను. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ధర్మశాస్త్రంలోకి వెళ్ళి ధర్మశాస్త్రం ఉంది కదా అబద్ధం ఆడొద్దని, ఇప్పుడు ఏం చేయాలి నేను? అబద్ధం ఆడకుండా ధర్మశాస్త్రం ప్రకారంగా నేను జీవించాలనుకుంటున్నాను. ఇప్పుడు దాన్ని అలా జీవించడం వలన మీరేమైపోతున్నారు? క్రీస్తుకి వేరైపోయి, ఇది మాట మీరు కొంచెం గమనించారు, దేవునికి స్తోత్రం. క్రీస్తుకి వేరైపోతున్నారు. ఇప్పుడు క్రీస్తుకి వేరైపోతున్నారు చూడండి. ఇంకోటి కృపలో నుండి తొలగిపోతున్నారు. ఒకటి క్రీస్తుకి వేరైపోతున్నారు, రాజు నీకు అర్థమైందా? ఒకటి క్రీస్తుకి వేరైపోతున్నారు, రెండు కృపలో నుండి తొలగిపోతున్నారు. ఇప్పుడు నేను అంటున్నాను, మీరు పరిశుద్ధంగా ఉండగలుగుతారా? జీవించగలుగుతారా? ఇప్పుడు జీవించగలుగుతారా? మరి క్రీస్తుకి వేరైపోయారు కదండి, కృపలో నుండి తొలగిపోయారు కదా. అలా క్రీస్తే జీవం కాదండి మరి. ఇప్పుడు క్రీస్తుకి వేరుగా ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయారు. ఇప్పుడు ఆనందంగా ఉండగలుగుతారా? సంతోషంగా ఉండగలుగుతారా?
ఉండలేరు. ఇప్పుడు మీరు సంతోషంగా లేనప్పుడు, మీరు ఆనందంగా లేనప్పుడు ఇంకా భర్తకి ఆనందాన్ని ఎలా చూపించగలుగుతాం? మన పిల్లలు ఎదురుగుండా ఆనందాన్ని ఎలా చూపించుకో? మన పిల్లలే అంటారు, అమ్మ నువ్వు వెళ్తున్నావు, మమ్మల్ని మారు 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 అంటున్నావు, నువ్వు రెస్ట్లో ఉన్నావేటే నువ్వు అని అంటారు. అంటారా? నువ్వు ఆనందంగా ఉన్నావా? మీరు ఆనందంగా ఉండి చూపించండి నాకు అని అంటారు చాలామంది. ఇన్ని సంవత్సరాల నుండి మీరు చర్చికి వెళ్తున్నారు, మీకు ఉన్నది ఆనందము, దేవుడు ఏ గొప్ప కార్యాలు చేశాడు చెప్పండి మాకు, అప్పుడు మేము వస్తాం అంటాడు. చాలామంది భర్త కూడా అలా అంటారు కదండి. ఇదంతా ఎందుకు జరుగుతుందంటేనండి, అసలు బోధించే వాళ్ళు ఏం బోధిస్తున్నారంటే ఈ ధర్మశాస్త్రాన్ని క్రియలు బోధిస్తున్నారు. దానివల్ల వీళ్ళ లబ్ధి జీవం పొందుకోలేకపోతున్నారు, అంటే రెస్ట్ పొందుకోలేకపోతున్నారు, విశ్రాంతి పొందుకోలేకపోతున్నారు అన్నమాట. అందుకనే పాపం జీవితాలు లేవు, అందుకనే మారడం లేదు. ఇక భార్య ఏమంటది, ఇదిగోరా రే బాబు నీ బతుకంత ఇదేరా, ఇదిగో నువ్వు అబద్ధం ఆడుతున్నావు, తప్పు చేస్తున్నావు, తప్పు అంటే పాపం. ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? పాపం అంటే ఏంటో చెప్తుంది. అలా అనక్కర్లేదండి, అదే అంటున్నాను నేను అనేది. మన పిల్లల్లో యేసుప్రభు గురించి నేర్చుకుంటే, మన భర్త మన భార్య యేసుప్రభు గురించి వింటే ఏమవుతుంది? విశ్వాసం వస్తుంది. విశ్వాసం వచ్చినప్పుడు జీవితంలోనికి వస్తాడు, అద్భుతంగా ఉంటుంది అన్నమాట అండి. అదే నేను ఇది మాట ధర్మశాస్త్రంలోకి వెళ్తే ఇలాగైపోద్ది అన్నమాట జీవితం. అందుకనే లూది అయితే యేసుప్రభు గురించి ఉంటుంది. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయము చివరిగా మాట చెప్పి నేను ముగిస్తాను.
6వ అధ్యాయం 2వ వచనం.
2వ వచనం నుండి చదవండి.
నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము.
నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగునట్లు.
అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటి.
ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో మొదటిది.
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి.
తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను ప్రభు యొక్క బోధలోను వారిని పెంచండి. మీకు అర్థమైందండి? ఎందుకంటే కొంచెం అర్థమైందనుకోండి, ప్రభు గొప్ప కార్యం జరిగిందనమాట. నేనన్నాను, ప్రభు ఏమన్నాడంటే ఇక్కడ, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోనూ ప్రభు యొక్క బోధలోనూ పెంచండి. ఇప్పుడు ప్రభు బోధలో ఉండాలి పిల్లలు. అంటే బోధ అంటే వాక్యం మాట అండి. ఈ వాక్యం ఎవరికి అర్థం కావాలో మొట్టమొదట చెప్పండి రాజు, ఎవరికి అర్థం కావాలి? ప్రభు బోధ ఎవరికి అర్థం కావాలి ముందు? అది మాట తల్లిదండ్రులకి అర్థం కావాలి. తల్లిదండ్రులకి అర్థమైంది అనుకోండి, ఇంకా అసలు పిల్లలకి ఎలాంటి శిక్షణ ఇవ్వాలనేది తెలిసిపోద్ది మాట. ఇప్పుడు వీళ్ళకి అర్థం కాలేదనుకోండి, ఎలా ఉంటుంది? ఇప్పుడు శిక్షణ ఇమ్మన్నాడు కదండి, అన్ని విధాలుగా శిక్షించేస్తారు. ఇంకో విషయం ఏంటి తెలిసినా, మనకు అర్థమైంది అనుకోండి, మన పిల్లల్ని ఏం చేస్తామంటే ప్రభు బోధలో పెంచుతాం. ప్రభు బోధలో పెంచామనుకోండి, ఇంకోటి తెలిసినండి, అసలు మన పిల్లల మీద కోపడవలసిన అవసరం లేదు. చెప్పండి, ఎందుకు కోపడకలేదు చెప్పండి? ఇంక ప్రభు వాక్యంలో ఉన్నారంటే వాళ్ళు ఎలా తయారైపోతారండి? యేసు ప్రభులా తయారైపోతారండి. యేసు ప్రభులా ఉంటారు వాళ్ళు. యేసు ప్రభు చిన్న వయసులోనే, 12 సంవత్సరాల వయసులోనే యేసు ప్రభు అంతటి వాడే యోసేపు మరియాకి లోబడిను అని రాయబడిందండి వాక్యం. ఆయన మహాజ్ఞాని, తల్లిదండ్రులు లోబడ్డాడండి ఆయన. ఆయన వేసిన దేవాలయంలో కూర్చుని ఆయన వేసిన ప్రశ్నలకునే ప్రజ్ఞలకును ఆశ్చర్యపోయారు.
అప్పుడు మరియా యోసేపు, నాయనా నా కుమారుడా నువ్వు ఎక్కడున్నావు, నేను ఇంత తల ఎత్తుకుంటున్నావు అంటే, అమ్మా నా తండ్రి పనుల మీద ఉండవాలనని మీరు ఎరగరా అని చెప్పి తల్లి తండ్రులకు లోబడ్డాడండి ఆయన యేసుప్రభు. ఇప్పుడు ఆ యేసుప్రభు గురించే మన పిల్లలు నేర్చుకున్నారనుకోండి, ఏం చేస్తారు? లోబడతారు, తల్లిదండ్రుల మాట వింటారు. ఇప్పుడు వాళ్ళు యేసుప్రభులా ఉన్నారనుకోండి, ఇంకా వాళ్ళ మీద మనము వాళ్ళ మీద కోప్పడే పరిస్థితి ఉంటుందంటారా? ఇప్పుడు నిజంగా తల్లిదండ్రులు అలా అనారోగ్యాలు పాలై ఉంటున్నారు ఎందుకనుకున్నారు? పిల్లల వల్లనే అండి. అంత స్ట్రెస్, ఒత్తిడి పెట్టేసుకుని ఏమైపోతారో, జీవితం ఏమైపోద్దో, వాళ్ళతో అరిసి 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 అన్నీ రేస్ అయిపోతున్నాయి. నేను అన్నా ఏముండవండి ఈ పాపం ఇవన్నీ ఎందుకనంటే, ఇంతకే తల్లిదండ్రులునేమో ధర్మశాస్త్రాన్ని నేర్చుకుంటారు, చూస్తేనేమో పిల్లలు మారాలనుకుంటారు. ఆలోచన మంచిదే, నా పిల్లలు మారాలి, నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నా భర్త భవిష్యత్తు బాగుండాలి, ఆలోచన మంచిదే. కానీ అది అక్కడ వెళ్ళవలసింది వెళ్ళడం లేదు. వెళ్ళవలసింది వెళ్ళక ధర్మశాస్త్రాన్ని వెళ్తుంది, కానీ అది జీవింపు చేయలేకపోతుంది అన్నమాట అండి. ఇప్పుడు ఇక్కడ అందువలన ఎంత ఎంత ఇష్టమైపోతున్నారో తెలిసినండి. ఇప్పుడు తల్లిదండ్రులను సన్మానించడం అంటే ఏంటనుకున్నారు? లోబడటం, మాట వినడం. ఇందుకే తల్లిదండ్రులను లోబడలేకపోతున్నారు, తల్లిదండ్రులు మాట వినలేకపోతున్నారు. దానివలన తల్లిదండ్రులకు లోబడితే, తల్లిదండ్రుల మాట వింటే పిల్లలకి ఏముందని చెప్పాడు దేవుడు? మేలున్నదని చెప్పాడు. ఇంకొకటి తెలిసిన ఏంటి? దీర్ఘాయుష్ ఉన్నదని చెప్పాడు దేవుడు. చెప్పాడు, ఇంత అలా చెప్పాడు, నానా మీ తల్లిదండ్రులకి మాట వినండి, లోబడండి, మీకు మేలు ఒకటి, ఇంకా దీర్ఘాయుష్ ఉన్నదని చెప్పాడు. ఇప్పుడు ఈ రెండు చేయలేకపోతున్నారు. చెప్పండి, ఈ రెండు ఎందుకు చేయలేకపోతున్నారు? ఈ రెండు ఎందుకు చేయలేకపోతున్నారు? ఈ రెండు ఎందుకు చేయలేకపోతున్నారంటే మేలు పొందలేకపోతున్నారు, దీర్ఘాయుష్ని పొందలేకపోతున్నారు. ఎందుకు పొందలేకపోతున్నారంటేనండి, ఇక్కడ ప్రభు యొక్క బోధలో ఉండడం లేదన్నమాట చాలామంది. కానీ లూదియ స్త్రీ అలా కాదు. లూదియ స్త్రీ ఏం చేసింది? ప్రభు వాక్యాన్ని ఆసక్తితో విన్నది కాబట్టి, ఎంత గొప్ప కార్యం చూడండి, ఆసక్తితో విన్నది కాబట్టి ఆమె హృదయాన్ని తెరిచాడనమాట. దేవునికి స్తోత్రం. ప్రభు మీ హృదయాలు తెరవబడును గాక. మీ భర్తలో చూడండి, ఒక్క నెల జాగ్రత్తగా మీరు విన్నారనుకోండి, అదే అంటాను నేను, ఒక్క నెల మీరు జాగ్రత్తగా ప్రాక్టికల్గా ఒకసారి చూడండి, ఈ వాక్యము ఇది చెప్పేది ఎంత సత్యమో ప్రాక్టికల్గా ఒక నెల డేట్ రాసుకోండి. ఇప్పుడు ఈ నెల ఎంత అమ్మా? 22 తారీఖు. 22వ తారీఖుకి ప్రతి వర్తమానం కూడా వర్తమానం వినండి, ఆసక్తితో వినండి. ప్రభు మీతో ఏం మాట్లాడుతున్నాడో చూడండి. ఒక్క నెలలోనే మీరు చేంజ్ వస్తుంది అన్నమాట. అప్పుడు వాగ్దానం నెరవేరుతుంది అన్నమాట. ఓ పలానా రోజు పలానా తారీఖు సేవకులు ఈ రోజు మాట్లాడారు కదా, వాగ్దానం ఇచ్చారు కదా, లూదియాకి కలిగిన వాగ్దానం నాకు ఎందుకు రాదు? లూదియ ఆసక్తితో క్రీస్తుని గురించి విన్నదే. ప్రభా ఆమె హృదయాన్ని తెరిచాడు, తన కుటుంబాన్ని అంతా మార్చుకుంది. ప్రభా నువ్వు అంత గొప్ప కార్యము నా జీవితంలో జరిగించునుగాక, అంత గొప్ప కార్యము నా భర్తలో జరిగించునుగాక, అంత గొప్ప కార్యము నా పిల్లల జీవితాలలో జరిగించునుగాక. జరిగిస్తావంతే. ఆమేన్.
డేట్ రాసుకోండి. అప్పుడు ఈ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి బోధకే ఈ విశ్వాస సంబంధమైనటువంటి బోధకే వ్యత్యాసం తెలుస్తుంది అన్నమాట అండి. దేవునికి స్తోత్రము. ఈ మాటలు మీ హృదయాలలో ప్రభు ఫలింపు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా దేవ, కృప కలిగిన తండ్రి, జీవము గల ప్రభువానికి స్తోత్రాలు. నీ కృప కనికరము నీ పిల్లల మీద ఉంచమని. ఇదిగో నాయనా, ఈ యొక్క అట్టకట్టల్లో నువ్వు చేయబోయే కార్యాల కొరకే మీకు కృతజ్ఞతలు. దేవా నాయనా నీకు స్తోత్రాలు. నువ్వు తెరవబడిన ద్వారాలకే నీకు స్తోత్రాలు నాయన. ఇదిగో నా తండ్రి, మరి పావని, చిల్లి, రాజు వారి పిల్లలను పెట్టి నీకు స్తోత్రాలు. వాళ్ళ పిల్లలలోనూ నువ్వు చేయబోయే కార్యాల కొరకే నీకు స్తోత్రాలు నాయన. ఇదిగో నా తండ్రి మాధురి గారు తన భర్త చేస్తున్న వ్యాపారంలోనూ పిల్లలలోనూ నువ్వు చేయబోయే కార్యాల కొరకే నీకు స్తోత్రాలు. జీవము గల తండ్రి నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈ కుటుంబంలో నా తండ్రి, వారంలో నా తండ్రి నాయన బైబిల్ శనివారం బైబిల్ స్టడీ జరగడానికి తెల్లవారుజామున నా తండ్రి ఒక గంటన్నర నా తండ్రి ఆరాధన ప్రభు బల్ల రొట్టు విరిచి కూడిక జరగడానికి మీరు ఇస్తున్న కృపను పెట్టి కృతజ్ఞతలు. జీవము గల ప్రభువానికి స్తోత్రాలు నాయన. నువ్వు ఈ కుటుంబంలోనూ చెల్లి కుటుంబంలోనూ అద్భుతాలు చేస్తున్న అద్భుతాల కొరకే నీకు స్తోత్రాలు. లూదియ హృదయాన్ని తెరిచినప్పుడు కుటుంబం అంతా రక్షించబడ్డది. దేవానికి స్తోత్రాలు. ఈ అట్టకట్ల గ్రామ ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో నా తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని పెట్టే మీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని. ఇదిగో నాయన, ముందుగా నీ కుమారుడు సామ్యుయేల్ పీటర్తో మీరు మాట్లాడారు, నీకు స్తోత్రాలు. గొప్ప కార్యాలకే నీకు స్తోత్రాలు నాయన. ద్వారాలు తెరవండి. నీ కుమార్తె నాయన మాధురి గారు ఆలోచిస్తున్న ఆలోచనలో, నీ సంకల్పంలో ఊహించిన ఊహలకు అందని కార్యాలు చేస్తానని మీరు మాట్లాడారు నాయన, నీకు స్తోత్రాలు. రాజు జీవితంలో ఆనందం సంతోషం దయచేయండి ప్రభువానికి స్తోత్రాలు. పావని ప్రభా తన యొక్క హృదయంలో యొక్క ఆనందము సంతోషం దయచేయండి ప్రభువానికి స్తోత్రాలు. తన ఇద్దరు బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. బాప మా ఆయన్ని జ్ఞాపకం చేసుకోండి అయా, కృప చూపించిన నాయన నీకు స్తోత్రాలు. మాధురి గారి భర్త ప్రభా వారి వ్యాపారం అంతటిని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నాయన అట్టకట్టలో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి, సహాయం దయచేయండి ప్రభువానికి స్తోత్రాలు. నాయన గంగరాజు గారి ఫ్యామిలీ వారి వివాహం కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను, సహాయం దయచేయండి, కృప చూపించండి నాయనానికి స్తోత్రాలు. ఇంకా నా తండ్రి నీ పిల్లలు ధర్మశాస్త్రం యొక్క ఆ సంతోషం కాకుండా ప్రభా విశ్వాస నిబంధనలో విశ్వాసం గురించి లేఖనాల ప్రకారంగా నేర్చుకునే అనుభవం జ్ఞానము దయచేయమని, కృప చూపించమని. ఇగో నాయన మేము మరలా నా తండ్రి మరి నాయన 5:30కి మేము కూడుకోవడానికి కృప చూపించమని, సహాయం దయచేయమని, బలపరచమని వేకుజామును ప్రార్థన. ఉదయకాలంలో నాయన నీ కృపచేత మమ్మల్ని తృప్తిపరచు అని లేఖనాలు రాయించావు నాయన. ఆ యొక్క లేఖనాల యొక్క ఆనందాన్ని, నీ తృప్తి, ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని మేము ఉదయకాలంలో మేము పొందుకోవడానికి కృప చూపించమని యేసు ప్రభు పేరటి ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మన్యోన్య సహవాసం కూడి ఉన్న మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.
అందరికి వందనాలండి, అందరికి వందనాలు.